పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో వివిధ రాజకీయ పార్టీల నాయకులు ఎన్నికలు ప్రశాంతంగా జరిగేలా సహకరించాలని చందుర్తి సీఐ వెంకటేశ్వర్లు అన్నారు. చందుర్తి పోలీస్ స్టేషన్లో రాజకీయ పార్టీల నాయకులతో సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా సీఐ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ లోక్సభ ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో పార్టీలు సమన్వయంతో ప్రశాంతమైన వాతావరణంలో ఎన్నికలు జరిగేలా చూడాలని అన్నారు. అందుకు పార్టీల నాయకులు సహకరించాలని సూచించారు. ఎక్కడ అవాంఛనీయమైన సంఘటనలు జరిగినా బాధ్యులపై తగిన చర్యలు తప్పవని హెచ్చరించారు. ఎన్నికల నియమావళిపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ శ్రీకాంత్ పాల్గొన్నారు.
ప్లస్ ఇది సో లోకల్ లోపల
ఒకే రోజు కాంగ్రెస్ నుంచి కానీ బీజేపీ నుంచి బీఆర్ఎస్ అందరూ అప్లై చేస్తూ ఉంటారు. ఏదైతే ఫిక్సప్ చేసుకోవాలి, ఎందుకంటే మేము కూడా వాళ్ళతో టచ్లో ఉంటాం. ఏమన్నా ఉన్నాయా, ఈ రోజు ఏమున్నాయి, ఏ టైమింగ్ ఉంది, ఈ టైమింగ్
మెయిన్గా మీరు ఏం చేస్తారంటే ప్రతి ఏ పార్టీ అయినా మీకు ఆ ఓటింగ్ రోజు మాత్రం వెహికల్స్ పెడతారు. అది పెట్టకూడదు, పెడితే బండి సీజ్ చేస్తాం. ప్లస్ ప్రచారం జరగకూడదు. ప్లస్ వెహికల్ పర్మిషన్ అనేది ముందే తీసుకోవాలి. రిటర్నింగ్ ఆఫీసర్ ఇస్తారు, ప్లస్ మన డిఎస్పీ గారు ఇస్తారు. ఆరోగ్యాన్ని ఖరాబ్ చేసుకోకూడదు. ఒక తప్పు చేస్తే మనసాక్షి స్టార్ట్ అవుతా ఉంటది, అయ్యో నేను తప్పు చేసిన, మనిషికి నిద్ర పట్టది, దానికి వేస్తారు నిద్ర పట్టాలంటే.
కొద్దిగా ఇబ్బంది జరిగే పరిస్థితి ఉంటుంది. కాబట్టి అట్లాంటివి కాకుండా ఉండాలనే ఉద్దేశంతో మీ ప్రతి పార్టీ నుంచి mandal wise or village wise security measures మేము డోర్ ఫ్రేమ్ డిటెక్టర్ కానీ హెచ్హెచ్ఎండి కానీ అవన్నీ ఏర్పాటు చేసుకోవడానికి మాకు టైం ఉంటుంది. మీరు ఏదైనా షెడ్యూల్ ముందే వస్తే ఆ షెడ్యూల్ని మాకు ఇస్తే మేము దాని ప్రకారము మీ మీకు టైమ్స్ కానీ స్లాట్స్ కానీ మీకు అలాట్ చేసేస్తాము. ఆర్డీఓ గారు మాకు ఏదైతే ఇన్స్ట్రక్షన్ ఇస్తారో దాని ప్రకారము మీకు అన్ని ఫెసిలిటీస్ మా సెక్యూరిటీ పాయింట్ ఆఫ్ వ్యూలో. ఈరోజు చందుర్తి మండలంలో మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ పైన అన్ని రాజకీయ పార్టీలకు ఆ మండల స్థాయిలోని లీడర్లపైపు పిలిపించి మీటింగ్ పెట్టడం జరిగింది. ఈ మీటింగ్లో ఎలక్షన్లో ర్యాలీస్ కానీ, ప్రొసెషన్స్ కానీ, డోర్ టు డోర్ క్యాన్వాసింగ్ కానీ ఎలా చేయాలి, ఎలా పర్మిషన్ తీసుకోవాలి, ఎవరు చేయాలి, ఎవరు పర్మిషన్ ఇస్తారు, ఆర్డీఓ గారితో కానీ ఎస్డిపిఓ కానీ పర్మిషన్ తీసుకొని చేయాలని విలువైన సూచనలు మరియు డబ్బులు పంచడం కానీ ఇంకెలాంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ కానీ చట్ట వ్యతిరేక కార్యక్రమాలు చేయకూడదని తెలియజేయడం జరిగింది. మరియు ఫ్రీ అండ్ ఫ్లో ఎలక్షన్ జరిగేలా అందరూ సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి కోరడం జరిగింది.